Hi friends, welcome to my channel. ఒకరోజు ఏం జరిగిందంటే, పిల్లలకి స్నానం చేపిద్దామని నేను బెడ్రూమ్లో బకెట్లో హీటర్ హీటర్ పెట్టాను అనమాట, వాటర్ పెట్టి. అయితే అప్పుడు ఏం జరిగిందంటే, నాకు కొంచెం మతి మరుపు ఎక్కువ అనమాట, అందుకని నేను మర్చిపోయాను. అప్పుడు మర్చిపోయినప్పుడు నేను వచ్చి చూసే లోపల ఒక ట్వంటీ మినిట్స్ తర్వాత ఇల్లంతా ఆ వాటర్ మరిగి మరిగి ఆవిరైపోయింది. ఆవిరైపోయినప్పుడు ఏం జరిగిందంటే, బెడ్రూమ్లో బీరువా ఉంది కదా, ఆ బీరువా కూడా చెమ్మ అయిపోయింది, చెమ్మగా వెట్టగా అయిపోయింది. అప్పుడు నేనేం చేశానంటే క్లాత్ తీసుకొని వెంటనే తుడిచేసాను, నేను మర్చిపోయాను. అయితే ఒక ఫోర్ డేస్ తర్వాత చూస్తే ఇదిగో ఈ విధంగా రస్ట్ లాగా మారిపోయింది. ఎందుకు ఈ విధంగా జరిగింది మనం అని ఆలోచించినప్పుడు మనకు ఒకటి అర్థమవుతుంది. అంటే రూమ్ టెంపరేచర్లో కొంచెం తేమ ఉంటుంది, కానీ నేనేం చే నేను చేసిన మిస్టేక్ ఏంటంటే, ఈ హీటర్ పెట్టినప్పుడు వాటరు కలిసిందనమాట తేమలో. అప్పుడేమైందంటే ఈ యొక్క ఐరన్ ఐరన్ కెమికల్ నేమ్ వచ్చేసి ఫెర్రస్. అయితే ఈ ఫెర్రస్ ఏం చేసిందంటే ఆక్సిజన్తో వాటర్ మాలిక్యూల్ సమక్షంలో రియాక్షన్ అయ్యి ఆక్సిడేషన్ అయ్యి ఈ విధంగా ఫెర్రిక్ ఆక్సైడ్ అనేది ఏర్పడింది. ఈ ఫెర్రిక్ ఆక్సైడే తుప్పు. ఇదిగో ఇక్కడ కనిపిస్తుంది కదా తుప్పు. తుప్పు అంటే ఈ ఐరన్ అనేది ఆక్సిజన్తో రియాక్షన్ అయ్యి ఒక కాంపౌండ్ లాగా ఏర్పడుతుంది అనమాట. కాంపౌండ్ వస్తుంది. అప్పుడేమవుతుంది, ఐరన్ కొంచెం ఉబ్బినట్టు అట్లాగ వస్తుంది అనమాట. దాన్నే మనం ఏమంటున్నాం, రస్ట్, తుప్పు అని అంటున్నాం అనమాట. దీన్ని మనం ప్రివెంట్ చేయడానికి లేదా దీన్ని తగ్గించడానికి మనం ఏం చేస్ ఏం చేద్దామంటే, ఈ ఈ తుప్పు పట్టిపోయింది కదా, దీనికి వచ్చేసి పెయింటింగ్ వేద్దాం. అప్పుడు పెయింటింగ్ వేసినప్పుడు ఈ ఐరన్ అనేది డైరెక్ట్గా ఆక్సిజన్కి కాంటాక్ట్ అవ్వదు అనమాట. ఎందుకు, మధ్యలో ఈ పెయింటింగ్ ఉంటుంది కాబట్టి. సో నేనేం చేస్తానంటే, ఇది ఇంకా నాలుగు కాలాలు మనకు రావాలంటే, ఇది మమ్మీ వాళ్ళు ఇచ్చింది కదా, ఇంకా నాలుగు కాలాలు రావాలంటే కొంచెం మనం పెయింటింగ్ వేసేసామంటే మంచిగా ఇంకొక నాలుగు కాలాలు వస్తుందని నేనేం చేశానంటే పెయింట్ వేసాను. చూశారు కదా, నా దగ్గర ట్రైపాడ్ లేదండి, పిల్లలు విరగ్గొట్టేశారు. సో నేను వేసేసి మీకు చూపిస్తున్నాను. కొంచెం కొంచెం వేసి ఆ లుక్ ఎలా వచ్చిందని చూసి మళ్ళీ తీసి మళ్ళీ వేసి మళ్ళీ వేసి చూస్తున్నాను. ఈ కలర్ నాకు ఎంతో ఇష్టము.
మోరోవర్ ఏంటంటే ఇది మా నాన్న తీసి ఇచ్చాడు, అందుకే నాకు ఈ బీరువా అంటే చాలా సెంటిమెంట్, అసలు చాలా ఇష్టం అండి. మా నాన్న అంటే నాకు చాలా ఇష్టం. మా మ్యారేజ్ అయిన తర్వాత ఫస్ట్ మా నాన్న ఇది నాకు తీసిచ్చాడు, అందుకని నాకు చాలా ఇష్టం ఈ బీరువా అంటే. ఇది తుప్పు పట్టింది అని నాకు చాలా బాధగా ఉండేది. పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత మనం ఖాళీయే కదా, ట్రై చేస్తే పోయేదేముంది, బయట వాళ్ళకి ఇచ్చి చేయించవచ్చు, కానీ మనం సొంతగా వేస్తే ఆ సాటిస్ఫాక్షనే వేరు కదా, అది కొత్తగా ఉన్నట్టు ఉంటుంది. ఇలాగ చేస్తే బాగుంటుందని పిల్లల్ని స్కూల్కి పంపించి ఈ విధంగా నేను పెయింట్ వేసాను. బాగుంది కదండి. సాధారణంగా ఎవరికైనా వాళ్ళ డాడీ వాళ్ళకి హీరో కదా, అలాగే మా డాడీ కూడా మాకు హీరో. ఈరోజు ఈ పొజిషన్లో మంచిగా మేమున్నామంటే అది కేవలం మా అమ్మ మా నాన్నేనండి. ఒకరోజు ఏం జరిగిందంటే, మధ్యాహ్నం మా నాన్న భోంచేసి కాసేపు నిద్రపోతాడు. అప్పట్లో మా నాన్నకి కర్లింగ్ హెయిర్ ఉండేది, హీరోస్కి ఉంటుంది కదా పొడవు పొడవు జుట్టు, ఆ విధంగా ఉండేది. అప్పుడు మా నాన్నకి నేను ఆముదం పెట్టి, ఆముదం తెలుసు కదా, అప్పట్లో ఆముదం వాడేవాళ్ళు, ఆముదం పెట్టి జడ తల దువ్వేదాన్ని నేను. మా నాన్న కామ్గా పడుకున్నాడు. నేనేం చేశానంటే ఆయిల్ పెట్టి దువ్వుతా ఉన్నా, ఆయనేమో నిద్రలోకి వెళ్ళిపోయాడు. నేనేం చేశానంటే దువ్వి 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 ఒక పాయి తీసి జడేసేసా. అప్పుడు నాకేం తెలియదు అన్నట్టు నేను ఆడుకోవడానికి వెళ్ళిపోయాను. మా నాన్న ఏం చేశాడు, నేను బాగా తల దువ్వాను అనేసి మా నాన్న లేచి మా నాన్న పనికి వెళ్ళిపోయాడు. అప్పుడేం జరిగిందంటే, మా నాన్న బిల్డర్ కదా, మేడంతో మాట్లాడడానికి వెళ్ళారు. అయితే ఆ మేడం వచ్చేసి, రాయప్ప నీ తల మీద ఏదో ఉంది చూడు, రాయప్ప నీ తల మీద ఏదో ఉంది చూడు అని చెప్పి అడిగింది. మా నాన్న ఉండి ఏం లేదు మేడం బాగుంది అని చెప్తున్నాడు. కాదు రాయప్ప ఒకసారి చేయిపెట్టి చూడు అని చెప్పింది. అప్పుడు అలా చూస్తే ఒక పాయి వచ్చి చేతిలోకి వచ్చింది జడ, అది ఆఫ్రికా వాళ్ళకి వచ్చినట్టు. అప్పుడు మా నాన్న ఇది ఎక్కడే వచ్చింది, ఎవరేసారు అని టెన్షన్ పడిపోయాడంట. అప్పుడు గుర్తొచ్చింది నేను తల దువ్వేది, మేడం మా పాప వేసింది అని చెప్పి గబగబా తీసేసాడంట. ఎప్పుడైనా నేను అలిగానంటే ఈ జోక్ చెప్పి నవ్విచ్చేస్తాడు మా నాన్న. సామాన్యంగా మా నాన్న మాట్లాడు, నేనే లాస్ట్ అనమాట. మా ఇంట్లో ఎవ్వరు మాట్లాడరు మా నాన్నతో, నేనే మాట్లాడేది. మేము నాన్న అనము, బాబా అంటాం, నెల్లూరు వాళ్ళు అంతే కదా, బాబా బాబా అని మాట్లాడేది. అది కావాలి ఇది కావాలి. అసలు మా నాన్న చాలా గొప్పోడండి. మా అన్న చెప్పేవాడు, అసలు మా నాన్న ఎంత గొప్పోడో తెలుసా, ఆయన ఒక ఒక పది రూపాయలు ఖర్చు పెట్టాలంటే ఇది నా పిల్లలకి ఏదైనా అవసరానికి ఉంటుందేమోనని ఖర్చు పెట్టడంట. అంత గొప్పోడంట మా నాన్న. నాన్న నువ్వే మా హీరో నాన్న, we love you నాన్న. ఇదిగో నువ్వు ఇచ్చిన బీరువాని ఈ విధంగా పెయింటింగ్ వేసుకున్నాను నాన్న. పనిలేని మంగళవాడు పని బీ ఏది పిల్లిబొచ్చి బీకినట్టు ఇదిగో డాడీ నువ్వు ఇచ్చిన బీరువాని పాడు కాకుండా ఏదో పెయింటింగ్ వేసాను. నా మ్యారేజ్ అయ్యి టెన్ ఇయర్స్ అయింది. టెన్ ఇయర్స్ తర్వాత మరలా నా బీరువాని కొత్తగా మార్చుకున్నాను. ఇక్కడ చూసారా, మరీమాత ఏసయ్య మరీమాత ఉన్నారు. మా నాన్న మా మా మ్యారేజ్ అయినప్పుడు నాకు గిఫ్ట్గా ఇది ఇచ్చాడు. నాకు అంతగా పెయింటింగ్ రాదు, ఏదో ఖాళీగా ఉండలేక ఈ విధంగా పెయింటింగ్ వేసుకున్నాను. నా వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇంకా మన ఛానల్లో మహాబలిపురం గురించి ఒక అత్యద్భుతమైన నాలుగైదు వీడియోస్ పెట్టాను నేను. మీరు చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మీకు నచ్చితేనే. ఇదిగో ఖాళీగా ఉన్నప్పుడు ఇలాగ ఇట్లాంటి పనులు చేసుకోండి, మంచిగా ఉంటుంది. బీరువాలు కూడా అందంగా తయారవుతాయి. నన్ను ఇంతగా సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ చాలా thanks అండి. ఇంకా మరిన్ని మంచి వీడియోస్తో మన చరిత్ర గురించి చెప్పుకునే వీడియోస్ గొప్పగా ఎక్కడెక్కడో పోయి తీస్తున్నారు. మన చరిత్రలో ఇంకా ఎన్నెన్ని అద్భుతాలు ఉన్నాయో అవన్నీ తీసి మీకు చెప్తాను నాకు తెలిసినంత వరకు. మన ఛానల్ని సపోర్ట్ చేసినందుకు మీకు చాలా thanks. ఉంటానండి, బాయ్.